ಕೆಸಿಆರ್ ಗಾರಿ ಆದೇಶ ಮೇರೆ ಈರೋಜು ಮಾ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಬೃಂದ್ ಗೌರವೀಯ ಪ್ರಜಲು ಶ್ರೀಮತಿ ಸತ್ಯವತಿ ರಾಥೋಡ್ ಗಾರು ಎಲ್ಸಿ ಗಾರು ಮಾಜಿ ಮಂತ್ರಿಗಾರ ಮಾಜಿ ಮಂತ್ರಿ ಶ್ರೀನಿವಾಸ ಗೌಡ್ ಗಾರು ಗೌರವೀಲು ಸಂಗಾರೆಡ್ಡಿ ಎಮ್ಎಲ್ಯ ಪ್ರಭಾಕರ್ ಗಾರು ಗೌರವೀಯ ಜಹೀರಾಬಾದ್ ಎಂಎಲ್ಎ ಮಾಣಿಕ್ರಾವ್ ಗಾರು ಗೌರವ ನೀರು ಬೋತ್ ಎಮಲ್ಎ అనిల్ జాదవ్ గారు గౌరవ కుత్తుల్లాపూర్ ఎమ్మెల్యే సోదరులు ఏపీ వివేకానంద్ గారు గౌరవ ఎమ్మెల్సీ షంబీపూర్ రాజు గారు గౌరవ ఎమ్మెల్సీ నవీన్ కుమార్ రెడ్డి గారు అదేవిధంగా మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు రామావర్ రవీంద్ర కుమార్ గారు అదేవిధంగా క్రాంతి గారు ఇంకా చాలామంది నాయకులు కార్పొరేషన్ల చైర్మన్లు ఇంకా చాలామంది మా ఝాన్సారు మాజీ ఎమ్మెల్యే బాల్కా సుమన్ గారు చాలామంది నాయకులందరం కూడా కలిసి ఈరోజు లగచర్లలో జరిగిన నిరసనలో సమిధలుగా మారిన పేదలు ఎవరైతున్నారో తమ భూములు తా తమకే ఉండాలి మార్కెట్లో అరవై డెబ్బై లక్షల ఎకరానికి ఉన్న భూములు ప్రభుత్వం అడ్డికి పావు షేరుకు రియల్ ఎస్టేట్ దందా చేసేందుకు గుంజుకుంటామంటే మాకున్న జీవితాన్ని లాగేసుకుంటామంటే ఉన్న మొత్తం జమీన్ అంతా గుంజుకుంటామంటే అట్లెట్లో ఒప్పుకుంటామని చెప్పి తొమ్మిది నెలలుగా పోరాటం చేస్తున్న లగచెర్ల హకీంపేట ఆ పక్కనే ఉండే రెండు తాండాల అన్నాదమ్ముళ్ళు ఆడబిడ్డలు నిన్న మొన్న ఈరోజు వరుసగా రాష్ట్రం మొత్తం చూస్తుంటే రోధిస్తున్నారు ఆక్రోషిస్తూ ఉన్నారు కష్టపడి సాధించుకున్న తెలంగాణలో ఇవాళ ఒక రాబందు మాదిరిగా రేవంత్ రెడ్డి అనాలోచితంగా ఏ ఫార్మా కంపెనీలు అంటే కాలుష్యం అని ఆయననే ప్రచారం చేసిండో అదే ఫార్మా కంపెనీని కొడంగలు తెస్తా ఇక్కడ పెడతా దానికి మూడు వేల ఎకరాలు కావాలా అని చెప్పి పేదల భూములు గుంజుకుంటుంటే వాళ్ళు మరలబడ్డరు వాళ్ళు మరలబడితే తొమ్మిది నెలలు వాళ్ళు పోరాటం చేసినా ఎవడూ పట్టించుకోకపోతే అధికారులు వస్తే వాళ్ళు నిరసన చెప్పినారు నిరసన చెప్తే అందులో చాలా దుర్మార్గమైన పరిస్థితి వాళ్ళ మేము ఇక్కడ ఉన్న పదహారు మందిని కలిసినాం వాళ్ళల్లో ఒక ప్రభుత్వ ఉద్యోగి ఉన్నాడు ఒక పంచాయత్ సెక్రటరీ సోదరుడు పేరు రాఘవేంద్ర యాదవ్ ఆ తమ్ముడు చెప్తున్నాడు అన్నా నేను ఇది మరి వీళ్ళు ఎట్లా పనిచేస్తున్నారో నాకు అర్థం కావట్లేదు నేను ప్రభుత్వమే చెప్పిన కులగణన అనే కార్యక్రమంలో దినమంతా పాల్గొన్నా వచ్చి ఆ సంఘటన జరిగినప్పుడు అక్కడ లేను కూడా లేను సాయంత్రం మొత్తం వేరే మండలంలో పాల్గొని నేను ఇంటికి వస్తే సాయంత్రం నన్ను వచ్చి నన్ను గుంజుకపోయినారని చెప్తా ఉన్నాడు ఇంకొక తమ్ముడు ఇంకా దారుణం అదైతే అసలు ఆయనకు సంబంధం లేదు ఆయన ఇక్కడ వనపర్తిలో ఐటీఐ చదువుకుంటున్నాడు ఆ పిల్లోడు ఒక గిరిజన పిల్లగాడు ఆయన బస్ ఎక్కి వనపర్తిలో ఈ సంఘటన జరిగిన తర్వాత మా ఇంటి ఎట్లున్నారో అని చెప్పి సాయంత్రానికి చేరుకున్నట్టు సంఘటన అంతా అయిపోయిన తర్వాత ఆయనను పట్టుకుపోయి ఈరోజు జైల్లో తీసుకొచ్చి పెట్టినారు మేము అడిగినాం ఏం జరిగింది ఏం జరిగింది అంటే వాళ్ళు చెప్పేది ఒకటే అన్న మొత్తం అరవై డెబ్బై మందిని మొదల అరెస్ట్ చేసినారు రెండు డీసీఎంలలో ఎక్కించుకొని తీసుకొని పోయినారు మా దుద్యాల మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఆయన పేరు శేఖరు ఆయన అనుచరులు కూడా ఈ దాడిలో పాల్గొన్నారు కాంగ్రెస్ వాళ్ళ భూములు కూడా పోతున్నాయి వాళ్ళ పేర్లు కూడా చెప్పినారు మాకు రమేష్ ఇంకా నాలుగు పేర్లు చెప్పినారు నర్సింలు రమేష్ ఇంకా రాములు నాయక్ అని కాంగ్రెస్ వాళ్ళు వాళ్ళ భూములు పోతుంటే వాళ్ళు దాడి చేసినారన్న మొత్తం డెబ్బై మందిని తీసుకుపోయినారు ముందు తీసుకుపోయినాక తిరుపతి రెడ్డి ఫోన్లో ఆదేశాలు ఇస్తున్నాడు ఒక రాజ్యాంగేతర శక్తి ముఖ్యమంత్రి అన్న కావడమే ఆయనకున్న అర్హత ఆయనకి ఏ పదవి లేదు ప్రజాప్రతినిధి కాదు కలెక్టర్లు ఆయన ముంగట మోకరిల్లాల ఇవాళ అధికారులు మొత్తం ఆర్డీఓలు పోలీసు ఆయన చెప్పినట్టు ఆడాలా కొడంగల్కు ఆయన చక్రవర్తి రారాజు రేవంత్ రెడ్డి కాదు అక్కడ రేవంత్ రెడ్డిది ఏం చెల్లదట తిరుపతిరెడ్డిదే నడుస్తుందట ఆ తిరుపతి రెడ్డి శిష్యుడు శేఖరు మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఈ డెబ్బై మందిని తీసుకపోతే రెండు డీసీఎంలు ఎక్కించి తీసుకపోతే అందులో ఎవరెవరు బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళను మాత్రమే ఇవాళ ఇరవై ఒక్క మందిని రిమాండ్కి పంపినారు మిగతా వాళ్ళందరినీ ఇంటికి పంపినారు అలా కాంగ్రెస్ వాళ్ళు దాడి చేసిన వాళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన పేర్లు ఉన్నాయి వీడియోలో కనబడతారు మీరు చూడండి వాళ్ళని మాత్రం ఇంటికి పంపి ఎవరెవరైతే బీఆర్ఎస్ వాళ్ళో వాళ్ళనే పెట్టండి జైల్లో అని చెప్పి ఈ దాడి మొత్తం బీఆర్ఎస్ వాళ్ళే జయించినారు ఈ దాడి మొత్తం రాజకీయ దాడి ప్రజలు చేసింది కాదు అనే ఒక కుట్ర ప్రభుత్వం చేస్తున్నది అనుముల రేవంత్ రెడ్డి చేస్తున్నాడు ఆయన అన్న అనుమల తిరుపతి రెడ్డి ఆ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు చేస్తా ఉన్నాడు వాళ్ళ బీఆర్ఎస్ వాళ్ళనే తీసుకొచ్చి జైల్లో పెట్టడం అంటే వాళ్ళ ఉద్దేశం ఒకటే తమ చాతగాని తనాన్ని తొమ్మిది నెలలుగా తమ ప్రభుత్వం విఫలమైన పద్ధతిని ఇవాళ దాచుకోవడానికి ముఖ్యమంత్రి నియోజకవర్గంలో అధికారుల మీద జరిగిన అధికారులకు జరిగిన పరాభవానికి ఇవాళ ఏం చెప్పాలనో తెలియక సిగ్గు లేకుండా దీనికి రాజకీయ రంగు పులిమి వాళ్ళని బెదిరించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు ఇంకా అరాచకం ఏంటంటే ఇరవై ఒక్క మంది మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ రైతులు ఒక ఆయన విష్ణువర్ధన్ రెడ్డి అని ఆయన కూడా ఉన్నాడు ఆయన కూడా పాపం ఇళ్ళలో ఉన్నాడు వాళ్ళందరినీ పిచ్చి కొట్టుడు కొట్టినారు చిత్రహింసలు పెట్టినారు తండ్రి డిగ్రీ టార్చర్ పెట్టినారు కొడంగల్ సిఐ కొడంగల్ ఎస్ఐలు వికారాబాద్ ఎస్పీ ఆయన పేరు నారాయణ రెడ్డి వీళ్ళంతా కలిసి వీళ్ళను చిత్ర హింసలు పెట్టినారు మూడు మూడు గంటలు కొట్టినారు ఒక్కొక్కరిని చూస్తూ ఉంటే ఇప్పుడే మా అక్క చెప్పినట్టు కాళ్ళు చేతులు కమిలిపోయి ఉన్నాయి మేము అడిగినాం మరి ఎందుకు మెజిస్ట్రేట్ ముంగట చెప్పలేదు కొట్టినాడని ఎందుకు చెప్పలేదు అన్ను మీరు చెప్తే మళ్ళా కొడతాం మీ ఇంటికి పోయి మీ ఇంటోళ్ళను కొడతామని చెప్పినారు మిమ్మల్ని మళ్ళా కొడతాం జైల్లో కొడతాం ఇంటికి పోయి మీ ఇంట్లో కూడా కొడతామని చెప్పినారు ఎంత అమానవీయంగా ఎంత క్రూరంగా అంటే ఇంటి మీదకి వీళ్ళనేమో జైలుకి పంపినారు ఇంటి మీదికి బందిపోట్లను పట్టుకరానికే ఒసామా బిన్ లాడన్ లాంటి తీవ్రవాదులను పట్టుకరానికే ఎట్లయితే కూంబింగ్ ఆపరేషన్ చేస్తారో వందల మంది పోలీసులు వచ్చి ఇంటింటికి పోయి తలుపులు దర్వాజాలు తన్నుకుంటూ గుద్దుకుంటూ పగలగొట్టుకుంటూ తాగి బూతులు మాట్లాడుతూ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు నేను పోలీసు వాళ్ళు ప్రైవేట్ వ్యక్తులు కొంతమంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళు తాగి బూతులు మాట్లాడుతూ ఆ ఇండ్ల మీద దాడి కూడా చేయడం జరిగింది అక్కడ ఉన్న మహిళలు అక్కడ ఉన్న ముసలోళ్ళని భయభ్రాంతులు పిల్లలని భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది వాళ్ళ రేవంత్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ ఒకటి గుర్తుపెట్టుకోవాలా భూమి మీద ఎవడు శాశ్వతంగా ఇక్కడే ఉండడానికి రాలే నీ పదవి కూడా ఐదేంలే అలా మీ ఢిల్లీ వాళ్ళ కోపం వస్తే రేపు ఎల్లుండే తీసిపారేసినా కూడా దిక్కులేదు నీకు నేను ఒకటే గుర్తు చేస్తున్నా రేవంత్ రెడ్డి చక్రవర్తివి కాదు నువ్వేమి రాజువు కాదు నువ్వేమి పెద్ద నియంతవు కాదు నీలాంటి వాళ్ళు చాలామంది చాలా చాలామంది వస్తారు ఇంకా భవిష్యత్తులో ఒకటి మాత్రం పక్కా పేదవాళ్ళతో ఎస్సీ ఎస్టీ బీసీలు చిన్న సన్నకారు రైతులు ఉన్న మొత్తం భూమిని నేను గుంజుకుంటా ఏమన్నా చేస్తా నేను కొడంగల్ మాత్రం మా అల్లుంటి ఫార్మా కంపెనీ పెట్టిస్తా అంటే ఇది తెలంగాణ సమాజం మాత్రం తప్పకుండా తిరగబడుతుంది ఇలా కొడంగల్ మరలబడ్డది రేపు తెలంగాణ మొత్తం మరలబడుతుంది నీకు బాగా ఉన్నది ఏదో కుట్ర అని చెప్పాలి ఏందో జరిగిందని చెప్పాలి పెట్టాలి మా పట్టణం నరేంద్రీ కూడా జైల్లో పెట్టి సరే రాజ్య నాయకులను మమ్మల్ని పెడితే పెట్టినావు మేము చూసుకుంటాం ఎందుకంటే నిన్ను ఏం చేయాలో రేపు మేము అధికారంలోకి వచ్చినాక మాకు కూడా తెలుసు మేమే వదిలిపెట్టాం కానీ ఒకటి మాత్రం పక్కా వాళ్ళ ఈ ఇరవై ఒక్క మందిని ఎవరినైతే నువ్వు జైల్లో పెట్టినావో వాళ్ళ కుటుంబాలు వాళ్ళ ఉసురు నీకు నీ పార్టీకి తప్పకుండా తాక్తుంది ఏ పేద ప్రజల ఓట్లతోనైతే కొడంగల్ గెలిచినవో ఏ పేద ప్రజలకైతే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఆరు గ్యారంటీలు నూరు రోజులని నమ్మబలికి అఫిడవిట్లలో సంతకం పెట్టి గెలిచినవో ఇలా వాళ్ళ ఉసురు పోసుకుంటున్నావు చూడు తప్పకుండా వాళ్ళ ఉసురు నీకు తాక్తుంది తర్వాత మాకు అనిపించింది ఒకటే తప్పకుండా ఈ ప్రభుత్వం పేదవాడి ఉసురు తాకి పేదవాడి కన్నీళ్లలోనే ఇలా గిరిజన బిడ్డలు కన్నీళ్లు పెడతా ఉంటే అన్నమామలు కొట్టినారు చూడు అంటే వాళ్ళు నిజంగా కూడా ఒక్కొక్కరు ఇప్పుడే అనిల్ జాదవ్ చెప్పినట్టు ముప్పై నలభై కిలోలు కూడా లేని పిల్లలు వాళ్ళ పాప మాల్ తో బాధపడే పిల్లలు బట్టలు కూడా లేవు వాళ్ళు కలెక్టర్ను కొట్టినరు అటెంప్ట్ మర్డర్ అని పెట్టడానికి నీకు మనసెట్లా ఒప్పింది రేవంత్ రెడ్డి నేను అడుగుతా ఉన్నాను తనైతే మాతను కొట్లాడు చాత అయితే రాజకీయ నాయకులుగా మాతో తలపడదు అంతేగాని పేదలకు ఈ రకమైన కష్టం కలిగించవద్దు బే షరత్తుగా ఇక్కడైనా సిగ్గు తెచ్చుకొని ఈ కేసులన్నీ వెంటనే రద్దు చేయాలి వాళ్ళని వెంటనే విడుదల చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం పాటు ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా ఫార్మా విలేజ్ల పేరిట సంగారెడ్డిలో కావచ్చు ఇంకొకడ కావచ్చు ఏదైతే ఇవాళ పేదల నోడ్లు కొట్టే ప్రయత్నం జరుగుతుందో తప్పకుండా అక్కడ కూడా బీఆర్ఎస్ పార్టీ పేదల కండగా ఉంటుంది రైతుల కండగా ఉంటుంది అనే మాట కూడా మీకు చెప్తూ ఆ కుటుంబాలన్నిటికి కూడా మేము బయట కూడా మా అక్క కూడా ఇప్పుడే చెప్పింది ఒక ప్రెగ్నెంట్ అమ్మాయి ఉంది అందులో జ్యోతి అని రేపు సత్యవతి రాథోడ్ గారు స్వయంగా ఆ అమ్మాయిని హాస్పిటల్ కూడా తీసుకొని పోతా ఉన్నారు ఇది బీఆర్ఎస్ పార్టీ యొక్క మానవత్వం ఇవాళ బీఆర్ఎస్ అనే పార్టీ ఈ రాష్ట్రంలోని పేద వర్గాలందరికీ అన్ని రకాలుగా అండగా ఉంటుంది ఏ కష్టం వచ్చినా మేము ఉంటామనే మాట మళ్ళొక్కసారి చెప్తూ మరి మీకు కూడా మీడియా మిత్రులకు గత రెండు రోజులుగా ఈ సంఘటన అన్నింటినీ కూడా కవర్ చేస్తున్నందుకు మీకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు నమస్కారాలు జై తెలంగాణ